హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వ్యక్తిగత ఖర్చుల తగ్గింపు గురించి తెలుసుకుందాం. మన సంపద నిర్మాణానికి మానవీయ లక్ష్యంతో వ్యక్తిగత ఖర్చులను తగ్గించడం ఎంతో అవసరం. దృఢమైన నిబద్ధత. అన్ని అవకాశాల నుండి వ్యక్తిగత ఖర్చులను తగ్గించడంపై పటిష్టమైన కట్టుబాటు అవసరం. ఖర్చుల వర్గీకరణ. మన ఖర్చులను మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి, అత్యవసరమైన ఖర్చులు. ఇందులో ఉదాహరణ ఇల్లు అద్దె, విద్యుత్ బిల్లు, ఆహారం మొదలగునవి. రెండవది తక్కువ అవసరమైన ఖర్చులు. ఉదాహరణ సౌకర్యాల కోసం ప్రయాణం, నిత్యావసరాలు మరియు దుస్తులు. మూడు, అవసరం లేనివి ఖర్చులు. ఉదాహరణ వినోదం కోసం ఖర్చులు, ఖరీదైన వస్తువులు కొనుగోలు మొదలగునవి. ఇప్పుడు పాజిటివ్ ఆలోచనతో ప్లాన్ చేయండి. ఒకటి, తగిన ఖర్చుల జాబితా తయారు చేయడం. ప్రస్తుతం ఖర్చుల జాబితాను పరిశీలించి తగినవి మరియు అవసరం లేనివిగా వేరు చేయండి. రెండు, తగ్గించదగిన ఖర్చులను గుర్తించండి. ప్రతి ఖర్చు లైన్ నుంచి ఎంత మొత్తం తగ్గించవచ్చో నిర్ణయించండి. మూడు, కొత్త జాబితా తయారు చేయండి. తగ్గించిన ఖర్చులతో కొత్త జాబితా తయారు చేసి దాని ప్రకారం అమలు చేయండి. ముఖ్య గమనిక: ఖర్చులను తగ్గించడం అనేది మీ సంపద నిర్మాణంలో మొదటి కీలకమైన అడుగు. తగ్గించిన మొత్తం పొదుపులు జమ చేయడం లేదా పెట్టుబడుల కోసం ఉపయోగించడం అవసరం. ఈ వ్యూహం సంపద సాధనకు సహాయపడుతుంది. ఖర్చుల మధ్య తేడా. తేడా is equal to ప్రస్తుతం మొత్తం మైనస్ తగ్గించిన తర్వాత మొత్తం. ఈ తేడా మీ ఖర్చులను తగ్గించి పొదుపు చేయగలిగిన మొత్తాన్ని సూచిస్తుంది. ముఖ్య మార్గదర్శకాలు. ఒకటి, పొదుపు ఖాతా ప్రారంభించండి. ఈ మొత్తం బ్యాంకు పొదుపు ఖాతాలో జమ చేయండి. మీ వద్ద పొదుపు ఖాతా లేకపోతే ఇప్పుడు ఒక ఖాతా ప్రారంభించడానికి ఇది సరైన సమయం. రెండు, తిరిగి ఉపసంహరణకు నోచుకోకండి. పొదుపు చేసిన డబ్బును భవిష్యత్తులో ఉపసంహరించకుండా ఉండాలి. సంపద నిర్మాణమే ప్రధాన లక్ష్యమని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ధన్యవాదాలు.